Welcome to Siti Daily News. Luxettipet మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో బుధవారం అమ్మ ప్రధమ చికిత్స కేంద్రం నిర్వాహకులు డాక్టర్ సంతపురి రాజు ఆధ్వర్యంలో సుమారు వంద మంది నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్షెట్టిపేట సిఐ కృష్ణ, ఎస్ఐ లక్ష్మణ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న సంతపురి రాజును అభినందించారు. అనంతరం సంతపురి రాజు మాట్లాడుతూ సమాజంలో ఉన్న నిరుపేదలకు తన వంతు సాయం అందించాలని ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. నిరుపేదలకు సహాయం చేయాలనే తపనే తనను ముందుకు నడుపుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుడెల్లి వరుణ్, పెట్టం నరేష్, కోన మహేష్, షారున్, గ్రామస్తులు బద్ది సుధాకర్, విజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇది మీరు మిమ్మల్ని మాదే ఉంటుంది, మరి మస్తు ఉంటుంది, మా- మా పనే ఇది.
సరే కదా.
ఏమన్నా
అన్నా అన్న, ఒక టెన్ మెంబర్స్కి ఒక ఫోటో తీసుకుందాం, ఒక ఫోటో. రైట్, తొందర ఒక టెన్ మెంబర్స్కి అన్న.
ఈ నిరుపేద ప్రజలకి ఆ, అందరికీ మీ అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, మీ తండ్రి గారి ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మీ కార్యక్రమాలు ఇంకా అభినందనీయ కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్, పిల్లలకి బుక్స్, అన్నదాన కార్యక్రమాలు, ఇవన్నీ చాలా మంచి కార్యక్రమాలు. ఆ, మీ యొక్క ఆలోచన విధానం ఆ, చాలా బాగుంది. ఈరోజు ఈ సందర్భంగా మీ గ్రామ ప్రజలకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్న సంతపూర్ రాజు గారికి, మీ మిగతా సభ్యులందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.